బాగుపోయిన దానికి వాళ్ళ పెద్దప్ప కొడుకు వాళ్ళ సంతోషం మీద దండ వేస్తున్నారు, సాలు వేస్తున్నారు అన్న. ఎద్దుల సంబరంతో మనం పోయినారు, మా వాళ్ళు వెనకాసి బాగా వేస్తున్నారు, సన్మానం చేస్తున్నారు. కొట్టండి. ఏయ్ నువ్వు. మాకు చాలా సంతోషం ఉండదన్న ఎద్దులు బాగా పోయేదానికి.
వెంకటేశ మా చిన్నాన్న కొడుకు దెంతి పెట్టిన దానికి సన్మానం చేసినాం.
ఎన్ని ఎకరాలు ఎన్ని గంటల పైపు కొట్టారు?
ఐదున్నర గంటలకు అయిపోయింది. పదమూడు ఎకరాలు.
అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva A to Z channel. ఈ రోజైతే మనము కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం కడివిలి గ్రామంలో ఉన్నటువంటి నేరుగా రైతు దగ్గర పొలంలో వచ్చాం. నిన్నటి రోజున చూసాం రైతు చేసినటువంటి ఆ యొక్క ఘనత. అందులో భాగంగానే ఈ రోజు కూడా రైతు పనిలో భాగంగా తన పొలాన్నే తాను ఆ యొక్క ఎద్దులతోటి ఈ యొక్క సామర్థ్యం సాధించాడు. లేకపోతే ఆయనకి ఏమన్నా బహుమతి పెట్టారా, లేకపోతే ఆయన సంకల్పం అనేది పూర్తిగా వీడియోలో తెలుసుకుందాం. ప్రస్తుతానికి మనము ఈ యొక్క కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం కడివిలి గ్రామంలో ఉన్నటువంటి నేరుగా కుమారస్వామి దగ్గరికి అయితే వచ్చాం. ఆలస్యం అందుకు వీడియోలోకి వెళ్దాం. నమస్కారం అండి, మీ పేరు?
నా పేరు కుమారు.
కుమార్. ఏ ఊరండి, ఎక్కడ ఇది?
ఇది కడివిల్ల.
కడివిల్ల. ఈ రోజు మీరు ఏం చేశారండి?
ఈరోజు ఏం లేదు, మామూలు పచ్చి చేను గుంట పోతామని దెంత పెడదామని వచ్చినాము. ఒక ఐదు దెంతులు వేసినాం. మేము పోయాలని మా మనసులో మేమేం అనుకోలేదు. మామూలు కట్టినాం ఎద్దులు ఒక ఏడు గంటలకు కట్టినాం. పన్నెండున్నరకు అయిపోయింది. ఐదున్నర గంటలకి అయిపోగొట్టాం.
అంటే మొత్తం కూడా ఎన్ని ఎకరాలు అన్నట్టు?
మొత్తము పదమూడు ఎకరాలు పైన ఉంటుంది కానీ తక్కువ ఉండదు.
పదమూడు ఎకరాల పైన మన అట్లా చేశారా?
ఎవరు ఒకరు చూసి చేయాలని అనుకోలేదు, మా సొంతం మేము చేసినాం. ఒకరు చూసి చేయాలనుకుంటే ఎప్పుడో చేస్తుంటే మాకు అట్లా ఏం ఫీలింగ్స్ రాలేదు. ఏదో ఫైల్ అనుకున్నాం, ఈ రోజు పోసినాం. ఒకరు పాసినారు కదా మనం కూడా టీ టూలో పోవాలని మనం అనుకోలేదు అసలుకి ఎప్పుడు.
మొత్తం కూడా ఎన్ని ఎకరాలు ఉందండి?
మాకు అంతా గుత్త మాకి అంత వచ్చేసి ఇరవై రెండు ఉంది.
ఇరవై రెండు. ఇప్పుడు ఈరోజు చేసినటువంటిది ఎన్ని ఎకరాలు?
ఈరోజు ఈరోజు చేసింది పదమూడు పైన ఉంటుంది.
పదమూడు పైన. మీరు ఊరికే పదమూడు చెప్పుకుంటున్నారు ఎక్కువ.
ఓ పదమూడు చెప్పుకుంటాం మనం, అట్లా ఎక్కువ చెప్పుకోము ఒకరి తీరు.
అదే
మామూలు చూసే వాళ్ళకి వాళ్ళు పాయసాని అనుకోవచ్చు, పాయలేని అనుకోవచ్చు. మా దృష్టిలో మా పోసినా మాకు తెలుసు అంతే.
అదే ఓకే.
పోయేవారు మాకు తెలుసు, ఇంకా పాసినా మాకు తెలుసు.
ఈ ఎద్దులు కూడా ఎన్ని సంవత్సరాలు మీ దగ్గర ఉండి బట్టి?
మాకు తెచ్చి ఒక తొమ్మిది నెలలు అవుతుంది అంతే.
తొమ్మిది నెలలు అయింది.
అంతే.
ఇంతకుముందు మీ నాన్న వాళ్ళు కానీ అన్న వాళ్ళు కానీ ఏమో చేస్తారన్నట్టు ఎద్దుల వ్యాపారం.
మా నాన్న వాళ్ళు ఇద్దరు వ్యాపారం చేస్తుంటారు.
మరి ఈ ఎద్దులు కూడా ఎవరికైనా అడిగితే ఇచ్చే అవకాశం ఉందా?
ఇచ్చే అవకాశం అయితే ఏం లేము.
లేదు. ఇప్పుడు తొమ్మిది నెలల నుంచి కూడా ఎద్దులు జతనేనా?
చేతనే
జతనే. ఒకవేళ చెప్తే ఎంతవరకు చెప్పచ్చండి మీరు?
చెప్తే మేము ఏం చెప్పాలనుకోలే కదా, ఇంకా మేము చెప్పాలనుకోలేము.
అది
ఏమో అప్పుడు టైం వస్తే అప్పుడు చెప్పగలము, ఇప్పుడు చెప్పలేము.
ఓకే. మామూలుగా ఇది ఎన్నిసార్లు గుంటగా ఎన్ని జంతువులు అండి?
రెండు జాన్ల గుంటక ఐదు ఎంతులు.
రెండు జాన్లు గుంటగా ఐదు జంతువులు. ఈ జంతువులు కూడా మామూలు ఎంత వెయిట్ దాకా ఉండొచ్చండి మామూలుగా?
ఇనుప దెంతులు చూడు, ఇవి బాగానే ఉంది, ఏజీ బాగానే ఉంది.
ఇప్పుడు గేజ్ అయితే బాగానే ఉంది.
ఇది రెండో జాన్ల గుంటకు అనేది చూసుకో కావాల్సి ఉంటే మేము సొల్ల గిల్ల చెప్పేది ఉండదు, మీరు కానీ చూస్తున్నారు కదా. ఇది అది కాక భూమి కానీ వదిరి భూమి కాదు, అది బాగా బేవు భూమి. ఇది కొద్దిగా నల్ల భూమి, కొద్దిగా సౌడు అన్ని కలిసినవి తింటున్నా. కానీ ఎద్దులకు కానీ జిడ్డు పోయిండేది కానీ మా ఎక్క వాటికి ఎద్దులు కానీ పాపం ఊరికే చెప్పాలా, ఎద్దులు మాత్రం పోయిండేది ఇంత చేనంటే చాలా గొప్ప వాటికి కానీ.
ఏమో కష్టం ఏమో దేవుడు మన మీద అపాయం ఉంటే చేయగలం, అది దేవుడు మన మీద కనికరించి ఉంటే మనం చేయగలం.
అది ఓకే, thank you అండి. ఈ విధంగా అయితే మన రైతు అయితే ఆయన రెస్పాండ్ అయ్యారు. అదే విధంగా ఎద్దుల యజమాని, రైతు యజమాని ఈ విధంగా చెప్పారు. ఇక్కడ వచ్చినటువంటి మిగతా రైతులను కూడా అడుగుదాం.
ఈరోజు మేము దెంతు పాసినామన్నా, పొద్దున ఏడు గంటలకు వచ్చినాము. ఏడు గంటలకు వచ్చి కాసి ఐదు దెంతులు వేసినాము. పన్నెండున్నర తలకలు అయిపోయింది. కానీ ఒక సరదాగా మామూలు పోసుకుంటా పోసుకుంటా మేము అట్టే అల్లిచ్చినాము. అల్లిచ్చింటే అయిపోయింది అంతే చక్కన పన్నెండున్నరకే. మన చేనుల పక్కన వాళ్ళకి తెలుసు కదా అప్పుడే ఫాస్ట్ ఉండేది ఫాస్ట్ లేదు. వాళ్ళగానే ఉన్నారు పాపం, వాళ్ళు మా అన్నోళ్ళు కానీ ఉన్నారు పక్కన, వాళ్ళగాని చూసినారు మొత్తం అందరూ తెలుసు కదా వాళ్ళకి. కానీ ఇందులో మామగాని దెంతు పట్టినాము. దెంతు పట్టు పట్టుంటే మా అన్నోళ్ళు కానీ పక్కన చేను పక్కన ఉన్నారు, కులపు తీస్తున్నారు, వాళ్ళగాని చూసినారు. వాళ్ళగాని చూసి ఏమి ఈ రోజు ఇంత చేను అయికొట్టినారు అది అనకాసి అన్నారు. లేదునే ఓకే మామూలు సరదాగా అల్లిచ్చినాము అయిపోయింది అనక చెప్పినాము వాళ్ళకి. కానీ ఎవరు చేస్తారు ఎవరు మనకు తెలియదు, మన కాడకు మనం చేసినాము అంతే.
ఇది ఈరోజు దెంతి పట్టీకి వచ్చినామండి. దెంతి పట్టీకి వచ్చి ఏడు గంటలకు వచ్చినామండి. ఏడు గంటలకు వస్తే మా అయిపోదు అనుకున్నామండి. మా సంతోషం మేము పోసినామండి. మేము పోయాలనుకోలేదండి. ఇంతోటి మాకేమో అనిపించింది పోసినామండి. మా సంతోషం మీద పోసినామండి. ఎప్పుడు డైలీ పోతున్నానండి వేరే వాళ్ళకి ఇంత ఎద్దులు పోవనుకున్నానండి. ఎక్కడ చూడలేదండి. ఇదే ఫస్ట్ టైం చూడము. ప పదమూడు ఎకరాలంటే ఇదే ఫస్ట్ టైం చూడమండి. ఎక్కడ చూడలేదు ఇంత ఈ ఎద్దులు. కొట్టలేం చేసినాం, ఏం చేసినాం, అవంతకు అవంతకు పోతున్నాం, ఎందుకంటే బాగా పోసినామండి.
కావాల్సి ఉంటే ఎద్దులు కానీ చూడండి, ఏట్లు కానీ ఒకే ఏటి కానీ పట్టించుకుంలేదు ఎద్దు.
కావాల్సి ఉంటే చూడండి, ఎద్దులు కొని వచ్చేసి చేనులు కొని వచ్చేసి చూడండి. ఏటు పడలేదు, ఏం పడలేదండి. బాగా పోతున్నాం ఎద్దులు అయితే. కొట్టలేదు, చేయలేదు, ఉరికించలేదు, ఏం చేయలేదు. అవి ఎందుకు ఎందుకు పోతున్నామండి.
ఎద్దులు మాత్రము ఫుల్ పోతున్నారు.
మేము పోయలేదు అనుకో, అయిపోదు అనుకున్నామండి.
ఏమన్నా కానీ
ఇది అయిపోదు రేపు రెండు నాలుగు పడుతుంది అనుకున్నామండి.
రెండు నాలుగు పాసింది కానీ ఏమంటే ఒక రోజు అనుకున్నాము పాసినాం మొత్తము.
ఏమంటే ఒక రోజు అయిపోయింది, పోయినామండి.
ఇది రెండు జాన్ల గుంట కానది, కానీ రెండు రోజులు పాసేది తిన్నతే. రెండు రోజులు పాస్తామంటే మేము బా రెండు రోజులకెళ్ళ
రెండు రోజులు పోసేది, మూడు రోజులు మూడు రోజులు పడుతుందాం అనుకున్నామండి. ఇది అయిపోదు అనుకున్నాము. ఇది ఒక రోజుకి అయిపోయిందండి. ఒక్కనాడు బాడికి వచ్చేసి పదహైదు వందలు అండి. పదహైదు వందలు అంటే ఈ రెండు నాలుగుకి వస్తే మూడు వేలు అండి. మూడు వేలు ఎందుకు పెట్టాలని ఒకటే నాడు ఒక్కొక్క మంచికి నాలుగు వందలు అండి.
ఒక్కో మంచికి నాలుగు వందలు నాలుగు వందలు ఇస్తున్నారు మా కాల. కానీ రైతులకి రెండు వేలు పైలు మిగిలినా కానీ మంచిది కదన్నా, ఒక రోజుకి అవి కొట్టినాము.
కర్నూలు జిల్లా యమనూరు మండలం కడివెల గ్రామం. మాము ఇది చేనే అయితే మేము పాయాలనుకున్నా, ఊక అందరూ ప్రస్తుతానికి అందరూ వచ్చిన కుర్రోళ్ళు పట్టాలనుకున్నాము. అట్లే పది గంటల వరకు పట్టినాము. ఏంటి పడదాంలే అన్న అన్నారు కొంత కూలికి వచ్చిన వాళ్ళు. అంటే సర్లే అన్నాం, అందుకోసం పట్టినాం. మా ఏడు గంటలకు పెట్టి పన్నెండున్నరకు అయిపోయింది. పదమూడు ఎకరాలు రెండు గంటలకు గుంటకాయ పట్లు కానీ మనవి చిన్నవే. ఈ ఎద్దుకి మనకి ఆడన్న జత ఉన్నా కొనుక్కొనగానే ఉన్నాం. కావాలి మనకి దానికి జత కావాలి. కాటికి మన ఎద్దు బాగా పోతుంది, మన ఏరే వాళ్ళ ఎద్దుకే దానికే సంబంధం లేదు. ఏం మన ఎద్దు మన కాటికి మన ఎద్దు బాగా పోతుంది, మన ఏరే వాళ్ళ ఎద్దు అట్లా పోతుంది, కడదాము వద్దు అనేది వద్దు మనకి. మన ఎద్దు కాటికి మన చాలు.